Welcome to SN Channel. Model school ఉపాధ్యాయులకు 010 పద్దు కింద జీతభత్యాలు చెల్లించాలని Model School Teacher Federation convener P Chandrasekhar, co convener బాలాజీలు demand చేశారు. ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు అమలు జరగాలంటే ఉపాధ్యాయులను పాఠశాల విద్యాశాఖ పరిధిలో తీసుకురావాలని వారు కోరారు. గురువారం గవర్నర్పేటలో యూటీఎఫ్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో విద్యాశాఖ జారీ చేసిన సర్వీస్ ప్రతిపాదనలపై సమావేశం నిర్వహించారు. ఈ వర్క్షాప్లో మోడల్ స్కూల్ రెగ్యులర్ సిబ్బందికి రావాల్సిన అన్ని సర్వీసు ప్రయోజనాలపై చర్చించారు. నిర్వహణకు కేంద్రం గ్రాంట్ నిలిపివేసిందని, ఈ కారణంతో ఉపాధ్యాయుల జీతభత్యాలను 010 పద్దు కింద చెల్లించేందుకు వారి సర్వీసులు పాఠశాల విద్యాశాఖ పరిధిలోని తీసుకురావాలని తెస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులను సర్వీసు రూల్ సొసైటీ పరిధి నుంచి తప్పించి పాఠశాల విద్యా పరిధిలోకి తీసుకురావాలని తీర్మానించారు. వాటిపై జిల్లాలోని ఉపాధ్యాయుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకునేందుకు సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. అందరి అభిప్రాయాలు క్రోడీకరించి అధికారులు సమర్పిస్తామని వారు తెలిపారు. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.